హలో హాయ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మెనూ వచ్చేసి పెరుగు ఆవడ. మినపప్పుని, పొట్టు మినపప్పు నైట్ టైమే నానబెట్టి ఉంచుకున్నాను. మార్నింగ్ 6 or 7 times wash చేసుకోవాలి పొట్టు మినపప్పు కాబట్టి. అప్పుడైతే కానీ అది పొట్టంతా నీట్గా వాష్ అవ్వదు. పొట్టు మినపప్పుని వాష్ చేసుకున్నాక ఆ పప్పుని చిల్లులు బుట్టలోకి తీసుకుని వాటర్ అంతా డ్రైన్ అయ్యేటట్టు ఒక గిన్నెల మీద పెట్టి ఉంచుకోవాలి. గారెల కోసం కాబట్టి వాటర్ డ్రైన్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇడ్లీ దోశకు వేసేటప్పుడైతే వాష్ చేసేసిన పప్పునే వాడుకుంటాం. గారెల కోసం కాబట్టి కంపల్సరీగా పప్పుని డ్రైన్ చేసుకోవాలి. ఇలా చిల్లులు బుట్టలోకి వేస్తే ఎక్సెస్ వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఈ మిగతా పప్పులోకి, గారెల పప్పులోకి సరిపడా జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఈ గారెల పప్పుని 2 భాగాలుగా చేసి గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసేటప్పుడే దానికి సరిపడా ఉప్పును వేసుకున్నాను గ్రైండర్లోకి. గ్రైండ్ చేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. గ్రైండర్ గ్రైండ్ అవుతూ ఉండగా ఒక పెద్ద బాండీని పెట్టుకొని ఆ బాండీలో గారెల కోసం సరిపడా నూనెను తీసుకోవాలి. ఆ నూనెని 5 or 10 minutes ముందుగానే బాండీ పెట్టుకుని నూనెను మరగనించుకోవాలి. అప్పుడు త్వరగా గారెలు క్రిస్పీగా త్వరగా కాలుతుంది గారెలు. ఈ లోపల గారెల్లోకి కొబ్బరి చట్నీ కింద కొబ్బరి ముందుగానే ముక్కలు తీసి కొబ్బరిని తురిమి తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొట్టుకొని కొబ్బరి తురుముతో తురిమేసుకుంటే కొబ్బరి పచ్చడి కోసం కొబ్బరి రెడీ అవుతుంది. 4 కొబ్బరి చిప్పలు తీసుకుని వాటిని ఆ కొబ్బరి తురుముతో తురిమేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఆ కొబ్బరి పచ్చడిలోకి వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా పక్కన పెట్టుకుని ఉంచుకుంటే కొబ్బరి చట్నీ కోసం కొబ్బరి తురుము రెడీ అవుతుంది. కొబ్బరి తురుము ఇలా తురుముకుంటేనే పచ్చడి ఈజీగా తినడానికి కూడా బాగుంటుంది.
కొబ్బరి తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిని ఒక దగ్గర రెడీ చేసి ఉంచుకుని కొబ్బరి పచ్చడి కోసం పోపుని రెడీ చేసుకుందాం.
కొబ్బరి తురుముని లోపల ఒక ట్రిప్ అయిన పిండిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను, ఇంకొక ట్రిప్ వేసుకున్నాను.
తిరగమోత దినుసులు, ఇంగువ, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకొని కొబ్బరి పచ్చడి కోసం పోపు రెడీ చేసి ఉంచుకోవాలి.
కొబ్బరి,
దానిలోకి తురుముకున్న కొబ్బరిని కలుపుకొని మిక్స్ చేసేసుకోవడమే. సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుంటే కొబ్బరి పచ్చడి రెడీ అవుతుంది. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది కొబ్బరి చట్నీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా తురుముకుని చేసుకుంటే ముక్కలు కోసుకోవడం కన్నా తురుము చేస్తే టేస్ట్ బాగుంటుంది. స్వీట్నెస్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది ఇలా తురమడం వల్ల కొబ్బరిని. బాండీలో నూనె బాగా మరిగింది, వేడెక్కింది, బాగా నూనె బాగా వేడెక్కింది. దీనిలోకి గారెల పప్పు ఒక ట్రిప్ తీసాం కాబట్టి దానిలో గారెలు వేసుకొని వాటిని గారెలు వేగాక వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. మార్నింగ్ టైం గారెల సెక్షన్ పెట్టుకోవడం అంటే కొంచెం రిస్క్ అయిన పనే, కానీ పిల్లలు ఇక ఇష్టంగా తింటారని చెప్పి ఇవాళ ఈ గారెలు పెరుగావడని పెట్టుకున్నాను టిఫిన్ కింద.
పెరుగావడ కోసం ఇలా గారెల్ని ముందుగా గారెలు వేసేసుకుని వాటిని వేడి నీళ్ళలోకి మార్చుకోవాలి. గారెలు వేసిన 2 నిమిషాల తర్వాత వాటిని వేడి నీళ్ళలోకి మార్చుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఆ గారెల్ని ముందుగా చిలికి ఉంచుకున్న పెరుగులోకి సరిపడా ఉప్పు వేసుకుని ఈ గారెల్ని దానిలో షిఫ్ట్ చేసుకోవాలి. పెరుగు ఆవడ కోసం మళ్ళీ పక్కన పోపు రెడీ చేసుకోవాలి. ఆ పోపుని ఆ పెరుగులోకి మిక్స్ చేసేసుకుంటే ఒక 10 or 5 minutes వదిలేసుకుంటే పెరుగు ఆవడ రెడీ అయిపోతుంది మనకి. గారెలు వేయడం అయిపోయింది. ఈ గారెలని వేడి నీళ్ళలోకి షిఫ్ట్ చేసుకుని నేను చెప్పినట్టుగా ఒక 10 మినిట్స్ వదిలేసి వాటిని పెరుగులోకి షిఫ్ట్ చేసుకుని పోపు పెట్టేసుకుంటే పెరుగు ఆవడ రెడీ అయిపోతుంది. పెరుగులోకి ముందుగానే ఉప్పును మిక్స్ చేసుకోవాలి. పెరుగావడని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పోపే హైలైట్ పెరుగావడలో, టేస్టీగా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి అందరూ. పెరుగావడ మీలో ఎంతమంది ఫేవరెటో కామెంట్ చేయండి. Okay, thank you. నా వీడియోస్ని అందరూ చూస్తున్నందుకు thank you, thank you so much. ఇలాగే చూస్తూ ఉండండి, ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ చేస్తాను మీకోసం. Thank you.